ఆళ్లగడ్డలోని అమ్మవారి శాలలో శనివారం సాయంత్రం శ్రీ గణేష్ ఉత్సవాల నిర్వహణపై కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని విగ్రహాల ఉత్సవ కమిటీలతో ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో జరిగిన చెదురు మదురు సంఘటనల దృష్ట్యా ఏడాది గణేష్ నిమజ్జనం ఉత్సవంలో ఎలాంటి అపశృతులు జరగకుండా అన్ని శాఖలు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలని డీఎస్పీ ప్రమోద్ సూచించారు. అలాగే గణేష్ మండపాల వద్ద అశ్లీల నృత్యాలు, డీజేలు, ఈవ్ టీజింగ్ల లాంటి వారికి పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. ఈ సమావేశంలో గణేష్ కేంద్ర కమిటీ గౌరవాధ్యక్షులు టీఎంసీ వేణుగోపాల్, ప్రముఖ న్యాయవాదులు నీలకంఠేశ్వరం మధు, తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, C I Yugandhar, M P D O Noorjahan, municipal commissioner Kishore తదితరులు పాల్గొన్నారు.
కమిటీకి విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ నుంచి శానిటేషన్, లైటింగ్, మీకు నిమజ్జనం దగ్గర బ్రిడ్జి పైన సఫిషియంట్ లైటింగ్ కూడా ఉంటుంది. ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, మీ ఉత్సవ కమిటీలో ఆల్రెడీ మీరు కూడా ప్లాస్టిక్ నిషేధించాలని రాసినారు, దానికి చాలా సంతోషము. మీరు నిర్వహించే మండపాల దగ్గర విపరీతమైన వేస్టేజ్ కూడా లేకుండా చూసుకుంటే బాగుంటుంది. భోజనాల టైంలో కూడా మీరు అలాగే పోలీస్ శాఖ వారి.
అక్కడికి ఎవరు పోలీసు వచ్చినా దాన్ని స్కాన్ చేస్తారు. ఎవరెవరైతే అధికారులు వస్తున్నారో మనకి తెలుస్తుంది. ఎక్కడెక్కడ ఎన్ని విగ్రహాలు ఉన్నాయో కూడా మనకి తెలుస్తుంది. This is the procedure for applying permission. And next వచ్చేసి ఆర్గనైజర్స్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్. మెయిన్గా మేము పోలీస్ తరపు నుంచి చెప్పే నిబంధనలన్నీ కూడా ఫెస్టివల్ అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో జరగాలనే ఉద్దేశంలోనే చెప్తాం తప్ప ఎవరిని ఏదో నిబంధనలు పెట్టి చేయాలనే ఉద్దేశం అయితే కాదు. సో మొదటగా ఇందాక ఎలక్ట్రికల్ పీపుల్ కానీ, లేకపోతే మా పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ గారు, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారు అందరూ చెప్పిన విషయాల్లో first thing, height of the idol, విగ్రహం. మీరు ఎక్కువ height above five to six feet height కనుక పెట్టుకుని విగ్రహం వెళ్తూ ఉంటే అవన్నీ ఎలక్ట్రిక్ వైర్స్కి టచ్ అవుతూ ఉంటాయి. ఎలక్ట్రిక్ వైర్స్ కనుక టచ్ అయినప్పుడు ఎలక్ట్రిక్ షాక్ అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ గా హైదరాబాద్ లో బండ్లగూడ, అంబర్పేటలో కూడా ముగ్గురు వ్యక్తులు చనిపోవడం. And next.
Sir గారికి, ఎంఆర్ఓ మేడంకు, అలాగే పెద్దలకు, కేంద్ర కమిటీ, గణేష్ కేంద్ర కమిటీ సభ్యులకు మా విద్యుత్ శాఖ నుంచి మా నమస్కారం అండి. ఈ విధంగా ఈ గణేష్ ఉత్సవాలను పిలవడం మాకు చాలా సంతోషం ఉంది. అలాగే మా డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా మేము కొన్ని విషయాలు మీ ముందుకు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఆళ్లగడ్డ టౌన్లో బొమ్మలు అనేది చాలా హైట్ బొమ్మలు తెస్తున్నారు. అవి తెచ్చి సాయంత్రం ఆరున్నరకు ఏడు గంటలప్పుడు ఊరు బయట పెట్టుకొని మాకు ఎల్సీలు ఇవ్వండి, మేము ఊళ్ళో నుంచి మా ఇళ్ళకాడ మేము బొమ్మలు తీసుకుని పెట్టుకోవాలని అంటున్నారు. మాకు అప్పుడప్పుడు చెప్పడం వల్ల ఏమవుతుందంటే మేము అప్పుడు పీక్లో అవర్స్, ఆ టైంలో మేము ఎల్సీలు తీసుకొని సప్లై ఆఫ్ చేసి బొమ్మలు మీ ఇంటి కాడికి చేర్చేసరికి మళ్ళీ సప్లై ఆన్ చేస్తానే లైన్లన్నీ కట్ అయ్యి కింద పడిపోతాయి. ఎందుకంటే ఆ లోడ్ పట్టుకోలేదు. కాబట్టి అదొకటి దయచేసి గమనించగలరు. అలాగే ఈ గణేష్ విగ్రహాల కింద మీరు పందిళ్ళు వేస్తారు కదండి, ఆ పందిళ్ళు వేసేటప్పుడు ఆ ఎలక్ట్రీషియన్స్ కూడా ఒకసారి మా దగ్గరకు వస్తే కనుక మీరు ఎర్తింగ్ అనేది సరిగ్గా ఇవ్వాలా. ఇంకోటి సీరియల్ సెట్ వేస్తారు, ఆ సీరియల్ సెట్ కూడా కరెక్ట్గా బాగా మంచి స్టాండర్డ్ వైపు ఎక్కడ జాయింట్లు లేకుండా ఇన్సులేషన్ ప్రాపర్గా ఉండేలాగా ఎర్తింగ్ ఉండేలాగా మీరు వేసుకోండి.
పత్రికాముఖంగా కూడా అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి మీరు జస్ట్ ఆన్లైన్లో అప్లై చేస్తుంటే చాలు, మేము విజిట్ చేసి ఒకసారి మీకు ఏదైనా సలహాలు సూచనలు చెప్పి దాన్ని వెంటనే అప్రూవల్ చేయడం జరుగుతూ ఉంది. సో కంపల్సరీ అందరూ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో అప్లై చేసుకోమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనం విగ్రహం పెట్టే ప్రదేశం ఏదైతే ఉంటుందో అది ప్రైవేట్ ప్రదేశం అయితే దాన్ని ఎలాంటి కంప్లైంట్ లేని, ఎలాంటి ఫిర్యాదులు లేని ప్రదేశం అయి ఉండాలి. మీ సొంతదైతే ఇబ్బంది లేదు. ఒకవేళ మున్సిపల్ స్థలం కానీ ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ అయి ఉంటే కంపల్సరీగా స్థానిక మున్సిపల్ శాఖ వారికి కూడా సమాచారం ఇవ్వండి. ఎందుకంటే అల్టిమేట్గా మనం పండగ చేసుకునేది మనం హ్యాపీగా ఉండటానికి, ప్రజలు ఇబ్బంది ఇబ్బంది కలగకుండా చూసుకోవడం కూడా మనకి చాలా ముఖ్యం. కాబట్టి రోడ్లలో ఎక్కడ రోడ్డుకు అడ్డంగా వేసి వీధులలో ప్రజలు పోయేదానికి ఇబ్బంది కలిగించకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. తర్వాత ప్రతి ఒక్క మండపం దగ్గర కూడా కరెంట్ కనెక్షన్ అనేది ప్రాపర్గా ఎలక్ట్రిసిటీ వాళ్ళ వాళ్ళ ద్వారా తీసుకోండి. ఎలాంటి జాయింట్స్ ఉన్నా కానీ వాటిని ప్రాపర్ ఇన్సులేషన్ ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే మనకి ఏదైనా ఒక చిన్న షార్ట్ సర్క్యూట్ జరిగి ఒక చిన్న ప్రమాదం జరిగిందంటే మాత్రం అప్పుడు అపశృతి జరిగినా కానీ మొత్తం పండగ అంతా కూడా ఆ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ కానీ అవన్నీ జాగ్రత్తగా చూసుకోండి.
విగ్రహానికి ఆర్నమెంట్స్ అయ్యి పెడుతుంటాం. నైట్ పూట ఎటువంటి విలువైన ఆర్నమెంట్స్ దయచేసి వదిలిపెట్టద్దు ఒకటి. అండ్ ఖచ్చితంగా ఆ పండాల దగ్గర ఆర్గనైజర్స్ కి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు నైట్ అక్కడ పడుకుంటే మంచిది. Because అక్కడ ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఎలక్ట్రిక్ షాక్ అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని స్ట్రే యానిమల్స్ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక సేఫ్టీ ప్రికాషన్ గా ఖచ్చితంగా ఎవరో ఒకరు అక్కడ ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క దగ్గర మా విలేజ్ పోలీస్ ఆఫీసర్ నెంబర్ కూడా పేస్ట్ చేస్తాము. ఏదన్నా ఎమర్జెన్సీ ఇష్యూ అయితే వందకు కానీ ఆ విలేజ్ పోలీస్ ఆఫీసర్ నెంబర్ కానీ వెంటనే తెలియజేస్తే మేము ప్రాంప్ట్ గా రియాక్ట్ అయ్యి యాక్షన్ తీసుకోవడం ఉంటుంది.
అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రిక్ అండ్ ఫైర్ సేఫ్టీ. ఇందాక చెప్పినట్టు మీరు విగ్రహాలు పెట్టినప్పుడు కరెంట్ లాగడానికి ప్రయత్నిస్తారు. పోలీస్ సైడ్ నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే, దగ్గరుండే ఒక ప్రైవేట్ హౌస్ దగ్గర నుంచి లాగితే it will be safe. తర్వాత ఆర్గనైజర్స్ వాళ్ళకి పే చేయడం ఎలా అయినా మాట్లాడుకుంటే పర్లేదు. మీరు వేరే లైన్స్ నుంచి లాగితే కనుక ఆ లూజ్ వైర్స్ ఉండటము, ఇవన్నీ ఉండటం వల్ల ఎవరైనా అనుకోకుండా దాన్ని పట్టుకుంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టడము. ముఖ్యంగా ఇప్పుడు చాలా వర్షాలు పడుతున్నాయి, సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్, డీజేస్. డీజేస్కి ఎటువంటి పర్మిషన్ లేదు. ఇదైతే చాలా స్ట్రిక్ట్ గా చెప్తున్నాము. ఎవరైతే డీజే తీసుకొచ్చి పెడతారో అవన్నీ మేము సీజ్ చేసి తీసుకెళ్ళిపోతాము. వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ ఎవరైతే డీజేస్ షాప్స్ ఉన్నాయో వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తున్నాము. అండ్ ఇంకొకటి సౌండ్, ఎస్పెషల్లీ నైట్.